హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ములక్కాయ టమాటా వంకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టాను. కళాయి వేడెక్కిన తర్వాత రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక నేను కొన్ని మెంతులు కొంచెం జీలకర్ర వేసాను. అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ములక్కాయలు వేసేసాను. ములక్కాయలు కొంచెం నూనెలో అలా మగ్గిన తర్వాత గరిటతో ఒకసారి అటు ఇటు కదపాలి, మాడకుండా ఉంటుంది. కదిపిన తర్వాత కాసేపు అలా నూనెలో మగ్గనివ్వాలి. మగ్గుతున్నాయి కదా, తర్వాత గ్లాస్ వాటర్ పోసేసాను. సిమ్లో పెడితే వే ఆవిరికే మగ్గిపోయిద్దండి. నాకు క్యారేజీలో కట్టాలని వాటర్ పోసేసాను. తర్వాత టమాటాలు వేసేసాను. టమాటాలు వేసిన తర్వాత కాసేపు మగ్గినాక గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. మగ్గినాక మళ్ళీ మూత తీసి ఇంకోసారి కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత చిటికెడు పసుపు, కర్రీలోకి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకున్నాను నేను. అవి వేసిన తర్వాత ఇంకొకసారి గరిటెతో అలా కదిపాను. అలా కదిపితే అడుగంటకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అలా చేసిన తర్వాత ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్నాను వంకాయ ముక్కలు. కట్ చేసి కందారకుండా వాటర్లో ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. ఆ వంకాయ ముక్కలు కూడా వేసేసాను కర్రీలో. వేసిన తర్వాత ఒకసారి గరిటెతో అటు ఇటు తిప్పుతున్నాను. ఇప్పుడు కూడా నేను హైలోనే పెట్టాను. మా స్టవ్ చాలా స్పీడ్గా మండిద్ది, మాడిపోయిద్ది అని చెప్పి మాడకుండా ఉండడం కోసం అని మళ్ళీ చిన్న గ్లాస్ వాటర్ పోసాను. ఇగురు వండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను క్యారేజీల కోసమని ఫాస్ట్గా చేసేస్తున్నాను కదా, అందుకే వాటర్ పోసేస్తున్నాను. పోసేసాను. అప్పటికే మా బాబు అయిందా అయిందా అని అరుస్తూనే ఉన్నాడు. అలాగే వీడియో నేనే తీసేసుకున్నాను ఒక చేత్తో. కలిపేసిన తర్వాత కొత్తిమీర వేసేసాను. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయినాయండి. కూర అయితే చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా వీడియో చూస్తున్నట్టయితే అను సుజాత ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసి బాక్స్లో కూడా పెట్టేస్తున్నాను.